సో ఇప్పుడే టెన్త్ క్లాస్ ఫలితాలకు సంబంధించి కీలక ప్రకటన. సో తెలంగాణ వ్యాప్తంగా టెన్త్ ఫలితాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. మనకి చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఏప్రిల్ చివరి వారంలో ఫలితాల విడుదలకు అన్నీ కూడా సర్వం సిద్ధం చేయడం అయితే జరిగిందనమాట. ఏప్రిల్ చివరి వారంలో ఈ ఫలితాలు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు. టెన్త్ క్లాస్ ఫలితాల కోసం ఇప్పటికే పరీక్షలు రాసి విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. ఏప్రిల్ చివరి వారంలో అంటే మనకి ఇరవై నాలుగు నుంచి పట్టుకొని ఇరవై ఎనిమిది లోపు ఏ క్షణంలో అయినా ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగిందనమాట. మొత్తం అన్నీ కూడా మూల్యాంకనం చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి సాఫ్ట్వేర్లో కూడా సాఫ్ట్వేర్లో కూడా అన్ని ఎక్కించడం అయితే జరిగింది, మార్క్ షీట్స్ అన్నీ కూడా. సో ఇక ఫలితాలు ఇవ్వడం మిగిలైతే ఉందన్నమాట. మనకి చివరి వారంలో ఏప్రిల్ చివరి వారంలో ఈ ఫలితాలు అయితే రావడం జరుగుతుందని చెప్పేసి అధికారికంగా తెలియజేశారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.